స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది ముఖ్యమంత్రులు అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ముందు ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎంతో మంది ఎంతో కొంత చేశారు. కానీ ఒక సామాజిక రాజకీయ భవిష్యత్తు కానీ ప్రతి ఒక్క దాంట్లో వీళ్ళకి సింహ భాగం ఉండాలా, ప్రతి ఒక్క దాంట్లో వీళ్ళకి బాధ్యతగా వాటాలో ఉండాలా అని చెప్పి బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై శాతం ప్రతి ఒక్క దాంట్లో ఒక హక్కు కల్పించిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రెండు రోజుల క్రితం భారతదేశంలోనే అతి పెద్ద రాజ్యాంగకర్త భారతరత్న అంబేద్కర్ గారి స్టాచ్యూని ఈ రాష్ట్రంలో నడిబొడ్డున, విజయవాడ నడిబొడ్డున అతి పెద్ద విగ్రహాన్ని తీసుకువచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దళితుల మీద కానీ, బడుగు బలహీన వర్గాల మీద కానీ, మైనార్టీల మీద కానీ ఉన్న చిత్తశుద్ధి ఏంటంటే, గతంలో ఒక పాట ఉండేది, ఒసే రాములమ్ములు అనుకుంటా, మా పూరి గుడిసెలో ఊరు చివరన ఎందుకు నడిబొడ్డున ఎందుకు ఉండినట్టుగా ఒక పాట ఉండింది. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ విగ్రహాన్ని ఎక్కడ శంకుస్థాపన చేశాడంటే విజయవాడ బయట పొలిమేరలలో ఎక్కడో శంకుస్థాపన చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా కేవలం అంగరంగ వైభవంగా ఒక శంకుస్థాపన చేసి గమ్ముగుంటే ఆ విగ్రహం అక్కడ కాదు ఉండాల్సింది, విజయవాడ నడిబొడ్డున ఉండాలా. ఈ రాష్ట్రం నడిబొడ్డు అని చెప్పుకుంటున్న విజయవాడ నడిబొడ్డు ఉండాలా. అక్కడే ఒక సామాజిక బాధ్యతగా స్టాచ్యూ ఆఫ్ సోషల్ స్టేటస్ అని గుర్తు చేయాలా అని చెప్పి విజయవాడ నడిబొడ్డున పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, విజయవాడ నడిబొడ్డున పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక సాహసం. చాలా మంది చెప్పొచ్చు మేము అది మేము ఇది అని, కానీ చెయ్యాలి అంటే ఒక మనసు ఉండాలా, చెయ్యాలి అంటే ఒక ధైర్యం ఉండాలా. ఎవరు ఏమనుకున్నా గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఆ వ్యక్తికి. విజయవాడలో ఎంతమంది ఇక్కడ పెట్టాడు అంబేద్కర్ విగ్రహం అని చెప్పి ఎంతమంది విమర్శలు చేసినా కాదు, అట్లాంటి మహనీయుడు ఉండాల్సిన స్థానం విజయవాడ నడిబొడ్డు అని చెప్పి ఆ ధైర్యంగా తీసుకొచ్చిన పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళితుడు, ప్రతి బడుగు బలహీన వర్గాలు కూడా ఆలోచన చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.